హాయ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో, ఈరోజు వచ్చేసి నేను సండే vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. సో, మార్నింగ్ అయితే సండే కదా, అమ్మ వాళ్ళైతే చర్చికి వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ అయితే చాయ్ చేశారు. మార్నింగే వెళ్ళిపోతారండి, అందుకని బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదు. సో, అందుకని నేను ఇంకా చాయ్ మార్నింగ్ చేశారు కదా, ఇంకా వేడి చేసుకుని తాగుతూ ఉన్నాను. సో, మీలో ఎంతమందికి మార్నింగ్ మార్నింగ్ కాఫీ అంటే కాఫీ కానీ చాయ్ కానీ తాగే అలవాటు ఉందో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు లేదు. ఎవరైనా మా ఇంటికి వస్తే చాయ్ చేస్తా, లేదంటే మా వారు ఉంటేనే చేస్తాను. సో, నా కోసం అంటూ స్పెషల్‌గా నేనైతే చేసుకొని తాగేది లేదనమాట. కానీ చాలా సంవత్సరాలు అవుతుంది ఇలాగ ప్రశాంతంగా మార్నింగ్ టైము కూర్చొని అలాగ చాయ్ తాగడం అనేది. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక హడావిడి కదండి. పిల్లల్ని స్కూల్ పంపించాలి, బాక్సులు కట్టాలి, లేదంటే టిఫిన్‌లు చేయాలి. అది కాకుంటే ఇది, ఇది కాకుంటే అది అన్నట్లా. ఇంకా ఆడవాళ్ళ లైఫ్ ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటుంది. ఏదో అమ్మ వాళ్ళ ఇంటికొస్తే కొంచెం పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా ఉంటుంది కదా! సో, అదే అనమాట. నా ఛానల్‌ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో, మీరు చూసిండొచ్చు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పటి నుంచి నేను ఏ ఒక్క పని లేదు. జస్ట్ తినడం, ఉండడం తప్పించి ఇంకో పని అంటూ లేదనమాట. సో, అయితే ఇంక వాళ్ళు వెళ్ళిపోయారు కదా! ఇంట్లో కొంచెం సామాన్లు అలాగా ఉంటే ఇంక ఇట్లాగా బయట వేసుకొని సామాన్లు అయితే కడుగుతున్నా. ఇట్లాగా నా చిన్నతనంలో చేసేదాన్ని. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగా. సో, ఎందుకంటే ఇంకా టెక్నాలజీ పెరిగే కొద్దీ అందరి ఇళ్ళల్లోనే సింకుల్లో కడుక్కోవడము, లేదంటే ఇప్పుడు సామాన్లు కడిగే మిషన్లు ఇవన్నీ వచ్చినాయి కదా! టెక్నాలజీ ఎంత ఇదైతుందో అంటే బయట విధానానికి కూడా మనం అంతే దూరంగా ఉంటాము. కానీ ఇలాగ నాకు కూర్చొని ప్రశాంతంగా సామాన్లు కడగడం అంటే భలే ఇష్టము. మీ ఇష్టం ఒక మాట చెప్తాను. చిన్నగున్నప్పటి నుంచి అంటే మేము నలుగురం అమ్మాయిలం కదా! సో, మా అమ్మ మాకి నలుగురికి 4 పనులు అప్పగిచ్చేదండి. సో, ఏంటంటే నేనేమో సామాన్లు కడగడము, మా చెల్లెలి కసులు కొట్టడము, ఇంకా పడుకున్న పరుపులన్నీ ఎత్తేయడము, ఇంకా మా రెండక్క ఏమో ఇంట్లో వంట చేయడము, అహా! కాదు, పెద్దక్క ఏమో వంట చేయడము, రెండో అక్క ఏమో బట్టలు ఉతకడం. ఇలాగ నలుగురికి 4 పనులు అప్పగిచ్చేది. సో, సామాన్లు కడిగే డ్యూటీ మనదనమాట. అందుకనే ఎన్ని సామాన్లు పడినా ప్రశాంతంగా కూర్చొని కడుగుతాను. నాకంత ఇష్టము సామాన్లు కడగడం అంటే. ఒక్కొక్కరికి ఒకటి ఒక పని అంటే ఇష్టం కదా! సో, నాకు సామాన్లు కూడా అంత ఫాస్ట్‌గా కడిగేస్తాను. అసలు అప్పుడే అయిపోయాయా అన్నట్లుగా ఉంటుంది.
సో, అనమాట అవి నా చిన్నతనం ఒక స్వీట్ మెమోరీస్ మీతోతే షేర్ చేసుకున్నాను. మీ ఇండ్లల్లో మీరు ఏ పని ఎక్కువగా చేసేవాళ్ళు? ఏ పని అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో, అదే అనమాట. ఇంకా ఇంట్లో కొన్ని సామాన్లుంటే కడిగేసినాను గదా! సో, లైట్ అయితే పోయిందండి. అందుకనేసి కొన్ని అట్లనే బండలవి తుడుచుకుంటూ ఉన్నాను. సో, అప్పుడే అమెజాన్‌లో ఒకటి బుక్ చేశామనమాట. ఏంటంటే ఇప్పుడు Christmas సందర్భంగా లైటింగ్ అవి పెడతాం కదండీ! సో, అది మేము లాస్ట్ టైమ్ దివాళీలో తీసుకున్నామనమాట. 4 ఇయర్స్ అయిందండి మేము లైటింగ్ సెట్ తీసుకొని. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్వాలిటీ గూడా 4 సంవత్సరాలు కదా! అసలు ఖరాబ్ గూడా అవ్వలేదు. అంత మంచిగా ఉంది. సో, అందుకనేసి అలాంటిదే ఉండేది. ఇంక బుక్ చేసేసామనమాట. సో, చూస్తున్నారు గదా! ఇది Christmas కి సంబంధించి అంటే Christmas ట్రీకి మనం తగిలిస్తాం కదా! డీర్‌గా ఉండేది. తర్వాత వచ్చేసి గంటల్లాగా అలాగా ఉండేటివైతే తీసుకున్నాము. చాలా బావుందండి. అండ్ ఇంగ రేటింగ్ కూడా చాలా బావుంది. సో, అందుకనేసి ఇప్పుడు నేను వచ్చిన వెంటనే ఒకసారి చెక్ చేసుకుంటాను. సరిగా ఉన్నాయా లేదా అనేసి. ఇంకా ఇవి నైట్ లైటింగ్ తగిలిస్తాను. సో, అది కూడా మీకు ఎండ్‌లో అయితే చూపిస్తానండి. ఒకవేళ మీకు కావాలంటే డిస్క్రిప్షన్‌లో లింక్ అయితే పెడతాను. ఒకసారి చూడండి. మంచి క్వాలిటీగా ఉన్నాయన్నమాట. సో, ఇంకా Christmas సందర్భంగా ఈ రకంగా అయితే, ఎందుకంటే ప్రతిసారి నేను మిస్ అవుతూ ఉండేదాన్ని. ఎప్పుడు కూడా ఏదో పండగ ఒక 2 సంవత్సరాల నుంచి లెండి. ఏదో పండగ ఒక 2 డేస్ అనంగా, లేదంటే రేపనంగా అలాగా వచ్చేవాళ్ళము. సో, అందుకనేసి ఏ పని కూడా ప్రెజెంట్ అంటే అన్నిట్లో ఉండేదాన్ని కాదు. ఈసారి కొంచెం ముందుగా చేసాం కాబట్టి ఇంట్లో కొద్దో గొప్ప అలాగా చేసుకోగలుగుతున్నాను. సో, ఇంకా అమ్మ వాళ్ళు చర్చ్‌కెళ్లారు గదా! వచ్చేటప్పుడు ఇంకా నాన్ వెజ్ తీసుకొస్తాము అన్నారు. అందుకనేసి ఇంకా నేను టమాటాలు, ఆనియన్ ఇవన్నీ అయితే అన్నీ కట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళైతే బ్రేక్‌ఫాస్ట్ అయితే చేయలేదనమాట. సో, అందుకని ఇంక అప్పటికి ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేసారు 10కి అలాగా. ఇంకా సేమియా బయట నుంచి బ్రేక్‌ఫాస్ట్ తీసుకొస్తానని మా మరిది అంటే, ఎందుకులే వద్దు సేమియా చేసేస్తాను అనంటే, సరే అనేసి ఇంకా మా చెల్లెలి ఇంగా ఫస్ట్ అయితే సేమియా ఉంది. సేమియాని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తుందనమాట. ఎందుకంటే ఆహ్, ఆహ్, పచ్చిగా లేకుండగా పొడి పొడిగా బాగా ఉంటదండి. సో, అందుకనేసి ఇలాగా సేమియా అయితే ఆయిల్ వేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో, అదే అనమాట. ఇంకా కొంచెంగా ఆయిల్ వేసేసుకొని ఆహ్, అంటే తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర అవన్నీ ఏసేసి, కొంచెంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని, నేనేం స్పెషల్‌గా అయితే కాదండి. నార్మల్ సింపుల్‌గానే అనమాట.
పిల్లలున్నారని ఒకటే పచ్చిమిర్చి ఏసినాను. మా అమ్మ తినేటప్పుడు అనిందనమాట. ఇదేంది ఇట్లాగా సప్ప సప్పగా ఉంది అంటే, ఇంక ఏం చేసినా గానీ పిల్లలుంటారు గాని అని కొంచెంగా ఇంట్లో కారం పొడి అలాగా ఉన్నాయనుకోండి, మనం ఇలాగ దీంట్లో అంటే సేమియాతో పాటు అలాగ నంచుకొని తినొచ్చు. ఇంక లేకుంటే గన ఇంకేం చేస్తాం, ఇలాగ చప్ప చప్పగానే తినాల్సొస్తది. పిల్లల కోసం కొన్ని కొన్ని అన్నీ మార్చుకోవాల్సొస్తుంది కదా! సో, ఆ రకంగా అనమాట. కరివేపాకు అన్నీ వేసేసుకొని కొంచెంగా ఇలాగా ఫ్రై చేస్తున్నాను. సో, సండే కదండీ! మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. సో, నేనైతే ఒక డబ్బంతా సేమియా అయితే ఫ్రై చేసినాను. అందుకని 2 డబ్బాలంతా వాటర్ వేసి మా చెల్లెలు కొన్ని పల్లీలు కూడా ఏసింది. పచ్చివే అనమాట. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇవి కూడా బాయిల్ అయితాయి. చాలా బావుంటది. అట్లా కూడా మీరొకసారి చూడండి. ఇంకా రుచికి తగ్గట్లాగా సాల్ట్ అయితే వేసేసినాను. నార్మల్‌గా నేను బయటే ఒక్కోసారి తినొస్తారు. నేను అలాగే తినొస్తారేమో అని నేను చేయలేదు. ఇంక నేను చాయ్ తాగినాను కదా! దాంతో సరిపెట్టేద్దాము అనుకున్నాను. సో, తీరా చూస్తే ఇంగా ఆకలి ఇంక తిని రాలేదు మేము అంటే, సరే ఇంకెందుకు కూర్చోండి 10 నిమిషాల్లో సేమియా చేసేస్తాననేసి సేమియా అయితే చేసేస్తున్నాను. ఇంకా చూడండి ఒక డబ్బంతా ఫ్రై చేసి పెట్టాను. నేను ఏది చేసినా కొలత ప్రకారంగా చేసుకుంటానండి. కొంచెం ఎక్కువగా, తక్కువగా వాటర్ పడిందనుకోండి, మనకి మళ్ళీ ఎక్కువైపోతేనేమో జిగుటు జిగుటుగా అయిపోతది కదా! ముద్దగా అయిపోతది. తక్కువ పడితే మళ్ళీ ఇంగ అంత హార్డ్‌గా ఉంటది. సో, ఇవన్నీ ఉంటదనమాట. సో, అందుకని నేను సేమియా వేసేసి కరెక్ట్‌గా తీసుకున్నాననుకోండి, ఒక కప్పు సేమియా అయితే 1.5 కప్పు, 2 కప్పులు వాటర్ అయితే ఏస్తాను. 2 కప్పులులెండి. అలాగే వేసేస్తాను. సో, చూసారా సేమియా కూడా మంచిగా అయిపోయింది. ఇక మా బుడ్డోడు ఇగ ఆకలైతుందమ్మా అంటే, సరే దా చూపిస్తా అనేసి ఇంకా నేనైతే వాడిని ఎత్తుకొనొచ్చేసాను. మా వారు ఊరికెళ్ళిపోయారండి. అందుకే కొంచెంగా జిద్దు చేస్తూ ఉంటారు మా పిల్లలు. సో, ఇంకా మధ్యాహ్నం కోసం అనేసి ఇంక అందరమైతే ఫస్ట్ టిఫిన్ అయితే చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా వంట చేస్తుందనమాట. ఒక సైడ్ అయితే చికెన్ అయితే అయిపోయింది. ఇంకా రైస్ అయితే ఎక్కిచ్చేసింది అమ్మ. రైస్ అయితే వండుతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాగా సరేసురు పెట్టి చేస్తారు. అంటే వాటర్ బాయిల్ చేసిన తర్వాతనే బియ్యమేసి అట్లా చేస్తారనమాట. నేనేమో మా ఇంట్లో కుక్కర్‌లో చేస్తాను. సో, అనుకోవచ్చు ఏంటక్క ఎప్పుడైతే కూర చేసిందన్నావు గదా! మళ్ళీ ఇదేంటి అని అనుకోవచ్చు. సో, ఇది సెపరేట్‌గా తెచ్చినారనమాట. ఎందుకంటే మా పిల్లలు స్పైసీ అలాగా తక్కువ తింటారు గదండీ! అందుకనే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న 2 వంటలు చేయాల్సొస్తుంది మా పిల్లల కోసము. సో, స్పైసీ అయితే తినరు, తినడం లేదు కదా అనేసి అమ్మ అంటే కావాలంటే కొంచెం తెచ్చిచ్చేసిందనమాట. కొంచెం గాదు, అర్ధ కిలో తీసుకురా అని మా అమ్మ చెప్తే, మా మరిదేమో ఏకంగా కిలో కూర తీసుకొచ్చినాడు. ఇంక నేను అనుకున్నాను ఎట్లో అయిపోదు కదా! సో, కొంచెం పిల్లల వరకు చేసేసి రాత్రికి కబాబ్ అట్లా చేసుకుందాము అనేసి అనుకున్నాము. సో, ఇంగ ఆఫ్టర్‌నూన్ కూడా మా అమ్మ అక్క వాళ్ళని పిలిచిందనమాట. రండి ఇక్కడే వచ్చి తినండి అనేసి. సో, అందుకని ఆ సెపరేట్‌గా ఏమో 1 కిలో అయితే చేసేసింది. మళ్ళా తక్కువ పడుతుందేమో పిల్లలకి లేదు కదా అనేసి అప్పుడు అర్ధ కిలో తెమ్మంటే మా మరిదేమో కిలో తెచ్చినాడు. సో, అందుకనేసి ఇంక నేను కొంచెం కడిగేసినాను. కూరంతా కడిగేసి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసిన. సగం అయితే తీసేసుకొని ఇంక నార్మల్‌గానే చేసినానండి. స్పెషల్ ఏం కాదు. సో, కొంచెంగా చాలా తక్కువగా అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చినా గానీ నాకు అనిపిస్తుంటుంది ఏదో ఎడగలో ఉంటారు కదా! సెపరేట్‌గా ఉండి వంటలు చేసుకుంటారు చూడు, అలా ఉంటది అమ్మ వాళ్ళ ఇంటికొస్తే. ఇక పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో బాగా స్పైసీగా తింటారు. సో, మా ఇంట్లో మా వారు అస్సలే తినరు. వాళ్ళకి తగ్గట్టుగా మా పిల్లలనమాట. నాకేమో కారం కారంగా తినడం అంటే చాలా ఇష్టము. సో, అందుకనే అమ్మ వాళ్ళ ఇంటికొస్తే బాగా దుమ్ము దులిపేస్తాను. ఇంకెంత కారం కావాలో అంతగా తినేస్తూ ఉంటాను. సో, చూస్తున్నారు కదా! ఇంకా కుక్కర్‌లో పెట్టేసాను. చెప్పాను కదండీ లైటింగ్ అయితే సెట్ చేస్తున్నాము. సో, మా మరిది ఇంకా డ్యూటీ ఉండదు కాబట్టి ప్రశాంతంగా అందరం సండే రోజు ఉన్నాం కాబట్టి నేను మా మరిది ఈసారి మొత్తంగా ప్లాన్ చేసి నేను ఇలా డైరెక్షన్స్ అన్నీ నేనే అనమాట. ఇలా కడదాము, అలా కడదాము అంటే సో, అలాగా చూస్తున్నారు కదా! ఇది 40 ఫీట్స్ అనమాట. సో, చాలా బాగుందండి పెద్దగా. సో, మొత్తం అయితే ఇంత స్పేస్ ఉంది కదా! దీన్ని మేము ఇలాగ చూస్తున్నారు కదా! కట్టేసాము ఫైనల్‌గా. సో, మార్నింగ్ కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు. నైట్ చూపిస్తాను ఎలా ఉందో అనేది మర్చిపోకుండా మీరు కామెంట్ చేయాలి. సో, మొత్తానికి పెట్టేసినాము. సో, చెప్పాను కదా! అంటే చూడండి ఈ నుంచి ఇక్కడ వరకే ఉంది. సో, ఇది సెపరేట్‌గా తీసుకున్నాము. సో, దీంట్లో అంటే ప్యాకింగ్‌లో బబుల్స్ వస్తది కదా! మా ఇద్దరు పిల్లల గొడవ అనమాట. నాకు కావాలి, నాకు కావాలి అంటే మా చెల్లెలి కట్ చేసి ఇద్దరికి ఇచ్చేస్తుంది. ఇలా పగలగొట్టేయడం అంటే మా చిట్టల్లికి చాలా ఇష్టము. పప్పెట్లాగా ఉంటాయి కదా! సో, నాకు కూడా బాగా ఇష్టం అనమాట. సో, ఇంక మా చిట్టి తల్లేమో చేత పగలగొడుతుంటే, మా బుడ్డోడు తెలివి చూడండి. దాని మీద ఎక్కి ఎక్కితే పట్ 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 అని పగిలిపోతున్నాయి. దానికి తోడుగా ఇంకో బుడ్డోడొచ్చినాడు. సో, ఇలాగా ఇద్దరైతే ఆడుతా ఉన్నారు. మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడు పిల్లలు అప్పుడే సతాయించడం ఏదో ఒకటి చేస్తా ఉంటారు కదా! సో, అదే అనమాట. ఇంకా ఇది ఈవినింగ్ ఇంటి ముందర పోయేది పానీపూరిదైతే వచ్చింది. సో, మా బుడ్డోడు చూడండి నేను వీడియో తీస్తే చాలు ఇట్లాంటి నకరాలు ఎక్కువగా పడతాడు. సో, మేమైతే కచోరీ తీసుకున్నామనమాట. నేనైతే అప్పుడే తిన్నాను. సో, నేను తిన్నాను అన్నాను. ఇంక పిల్లల వరకు పానీపూరి అయితే తీసిచ్చింది. ఇంక అప్పుడే మా మామ కూడా వచ్చినాడు. డ్యూటీ ఉంది వెళ్ళాలనేసి. ఇంకా మా అమ్మ పట్టు అనేసి ఒకటి పానీపూరి అయితే పెడుతుంది. సో, మా చిట్టి తల్లి అంటుంది, పెద్దనాన్న నేనొస్తా పెద్దనాన్న అనంటే, లేదమ్మా డ్యూటీకి పోతున్నాను. మళ్ళీ వస్తాను గదా! అప్పుడు అందరం కలిసి పోదాము అనేసి చెప్తున్నాడు. ఇంక ఈయనేమో కాన్పూర్ అతనంట. సో, నేను ఇంకా మాట్లాడుతా ఉంటే అడిగినాడనమాట. మేడం ఎంత మంచిగా మాట్లాడుతున్నారు కదా! అనేసి. అప్పుడు ఇంగ ఆ! అవునండి ఇలా ఇలాగా అనేసి అతనితో మాట్లాడుతూ ఉన్నాను. ఇంక మా నలుగురు బుడ్డోళ్ళు బైక్ మీద ఎళ్ళి ఒక రౌండ్ కొట్టించుకొనొచ్చినారు. ఇంకా బాగా ఇంగ మా ఇంట్లో చిన్నోడనమాట వీడు. అందరిని బాగా నవ్విస్తూ, ఆట ఆడుకుంటూ అలాగా ఉందనమాట. సో, ఇంగ కొంచెమైతే డెకరేషన్ చేసినాము. అది లైటింగ్ కట్టినాం కదా! అన్నం తినేసినాము. బ్రేక్ తీసుకొని, బ్రేక్ తీసుకొని అన్నీ చేస్తున్నాము. ఆ తర్వాత ఇవి చెమ్కీలు కడదాము అనేసి చూస్తున్నారా? మా బుడ్డోడు ఏ పని చేద్దామంటే మధ్యలో మధ్యలో చూస్తున్నారా లైట్‌లయితే వేసినాము. స్టారు అప్పటికప్పుడు వెయ్యి ఎల్‌ఈడీ లైట్ ఉంటుంది కదా! స్టార్‌ది అదైతే తీసుకొచ్చినారు. ప్రతిసారి అమ్మ వాళ్ళంటే పేపర్‌ది, ప్లాస్టిక్‌వి అలాగా కట్టినాము. సో, ఈసారి మాత్రము ఇలాగ మంచిగా ఎల్‌ఈడీ అయితే తీసుకొచ్చింది. చూస్తున్నారు చూడండి. Christmas ట్రీ, డీరు ఇలాగ గంటలు, ఇలాగ లైటింగ్ అయితే తీసుకున్నాం. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రము. ఇంకా మా ఇంట్లో అయితే పండగ వేడుకలైతే స్టార్ట్ అయిపోయాయి. సో, మీ ఇంట్లో కూడా స్టార్ట్ అయిపోయా లేదో కామెంట్ చేయండి. ఈ రకంగా అయితే పందిరిలాగా మొత్తం అయితే కట్టేసినాము. ఇంకా పదండి లోపల ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తాను. నేను వీడియో తీద్దామంటే పై లైట్ వెలిగితే కింది లైట్ వెలగడం లేదు. కింద లైట్ వెలుగుతుంటే పై లైట్ వెలగడం లేదు. ఇదేందిరా అని ఎన్నిసార్లు ట్రై చేస్తున్నా అవ్వడం లేదనమాట. సో, చూస్తున్నారు కదా! ఫైనల్‌గా అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. చాలా బాగుందని నాకైతే భలే నచ్చింది. ఈసారి మా అమ్మ అంటుంది, ప్రతిసారి అసలు డెకరేషనే చేసేవాళ్ళం కాదు. ఈసారి మాత్రము డెకరేషను బాగా అదిరిపోయింది. మూడో అల్లుడు పుణ్యమా అనేసి అంటుందనమాట. ఇంకా ఇలాగా మేరీ Christmas అని బ్యానర్ కూడా తగిలిచ్చేసాము. సో, చిన్నగున్నప్పటి నుంచి అండి ఇలాగ డెకరేషన్‌లు చేసుకోవడం అంటే భలే ఇష్టం నాకి. ఇంకా ఇది చూస్తున్నారా? ఇలాగ ప్రతిసారి అమ్మ వాళ్ళు చెమ్కీలు కట్టుకునేటోళ్ళు. సో, లైటింగ్ ఏసుకునేటోళ్ళు కాదు గానీ, సో, ఈసారి మాత్రము బాగా లైటింగ్ వేసి భలేగా ఉంది. వచ్చిపోయే వాళ్ళంతా అబ్బా! ఎంత బావుంది మీ ఇంటి ముందర లైటింగు అని ప్రతి ఒక్కరు అడిగిన వాళ్ళే ఉన్నారు. సో, అంటే లైటింగ్ వేసేది అమ్మ. కానీ కొంచెంగా అలా అటు గోడకలాగా తగిలిచ్చినట్లు ఉండేది. సరే ఈసారి మాత్రము ఇంక పండగ ముందే వచ్చాను గదా! అందుకని అన్నీ మనవే అనమాట ప్లానింగ్‌లన్నీ కూడా. సో, నాకిలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. సో, ఇదైతే ఇంకా నాకు బాగా నచ్చింది. మా అమ్మ అంటుందనమాట, నైట్ టైమ్ కదా ఎవరైనా ఎత్తుకపోతారేమో అనేసి. <laughs> ఓహ్! అంటే అంత బావుంది చూడ్డానికి. సో, అదే అండి ఈరోజు vlog. సో, నెక్స్ట్ వ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం. Bye bye.